అమూల్యం నాటిక రచన శ్రీ జీడిగుంట రామచంద్రమూర్తి, నిర్వహణ శ్రీ బి చిట్టిబాబు.
అన్నపూర్ణ, కాఫీ. ఏమోయ్ అన్నపూర్ణ, కాఫీ వినపడిందా?
ఆ వినపడింది, తెస్తున్నా. ఇదిగో తీసుకోండి.
ఏమిటి ఇలా ఉంది? ఫిల్టర్ వేసావా?
రాత్రి మర్చిపోయానండి, పొద్దున్న లేవగానే వేశాను. సరిగ్గా దిగలేదో ఏమిటో. అయినా ఉద్యోగం చేసే రోజుల్లోనే నయం. స్కూలుకు వెళ్లాలన్న తొందరలో కొన్ని పనులైనా మీకు మీరే స్వయంగా చేసుకునేవారు. రిటైర్ అయిన ఈ పదేళ్ల నుంచి చూస్తున్నాను కదా, మీకు బద్ధకం మరీ ఎక్కువైపోయిందండి. తెల్లారితే చాలు బెడ్ కాఫీ, వసారాలో పడక కుర్చీ వాల్చాలి, గుమ్మంలో పడున్న పేపర్ కూడా నేనే తెచ్చివ్వాలి. స్నానం చేసి వచ్చేసరికి మళ్ళీ కవ్వంతో చిలికిన మజ్జిగ. అబ్బబ్బబ్బబ్బా, ఈ అందింపులతో అవస్థ పడలేక చస్తున్నాను బాబు.
ఇంకెంతకాలం లేవోయ్, రేపో మాపో ఆ శివుడాజ్ఞ అయిపోతుందిలే. అప్పుడంతా నీకు విశ్రాంతేగా.
చాలండి అమంగళపు మాటలు మీరున్ను పొద్దున్నే.
అమంగళపు మాటలు కాదోయ్, ఉన్నమాటే. వయసు అయిపోయిన వాణ్ణి ఏ క్షణాన ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు చెప్పు. నీకు తెలుసు కదా, మొన్న రాత్రి బాత్రూంకి వెడుతూ కళ్ళు తిరిగి పడిపోయాడు మా ఫ్రెండు అవధాని. గంటైనా లేవకపోతే అంబులెన్స్ని పిలిపించి ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రాణం పోయి అరగంట అయిందని డాక్టర్ చెప్పాడు. నాకంటే మూడేళ్లు చిన్నవాడు. అయినా గుప్పెడంత గుండి ఆగిపోవడానికి ఉప్పెనంత జబ్బు రావాలా ఏ?
అయినా ఇప్పుడు శతకోటి జబ్బులకు అనంతకోటి వైద్యాలు అందుబాటులోకి వస్తున్నాయిలేండి. మీకు ఆ భయం ఏం అక్కర్లేదు.
చూడు, ఆ ఫోన్ ఎవరో.
హలో
హలో, నేనమ్మా రాఘవన్ మాట్లాడుతున్నాను.
నీకు నూరేళ్ల ఆయుష్రా నాన్న. పొద్దున్నే లేవగానే అనుకున్నాను నిన్న నువ్వు ఫోన్ చేయలేదేమిటా అని. ఎలా ఉన్నారు?
బాగున్నామ్మా, మీరెలా ఉన్నారు?
హా, ఏదో కాలక్షేపం చేస్తున్నానులే. అవును, కోడలు పిల్లలు కులాసాయేనా? బాబిగాడికి పరీక్షలు అయిపోయాయా?
అయిపోయామ్మా.
మరి మనూరు ఎప్పుడొస్తున్నారు?
ఈ ఏడు నువ్వు నాన్న ఇక్కడికి రండమ్మా, కొన్నాళ్ళు ఉండొచ్చు. వీలైతే అందరం కలిసి కలకత్తా వెళదాం.
చూద్దాంలేరా.
నాన్నగారు ఇంట్లో ఉన్నారా, మార్నింగ్ వాక్ వెళ్ళారా?
ఆ ఇక్కడే ఉన్నారు. ఇదిగో ఆయనకిస్తాను, మాట్లాడు. అబ్బాయి.
ఏరా రాఘవ, ఏమిటి విశేషాలు? ఈ సమ్మర్కి మన ఊరు వస్తున్నారా లేదా?
నాన్న, మీరే జంషెడ్పూర్ రండి. మా కంపెనీ వాళ్ళు నాకు పెద్ద క్వార్టర్ అలాట్ చేశారు. ఏసీ రూములు కూడా ఉన్నాయి. ఓ నాలుగు నెలలు ఉండి వెళ్ళొచ్చు. వీలైతే అందరం కలిసి కలకత్తా కూడా వెళ్ళి చూసొద్దాం.
బాగుందిరా నువ్వు చెప్పేది. కూర్చుని లేవలేనివాడు ఒంగుని తీర్థానికి వెళ్ళాట, అలా ఉంది. నాకేమో బీపీ, మీ అమ్మకేమో కీళ్ల నొప్పులు. ఎలా కుదురుతుంది?
అందుకే చెప్పాను లాస్ట్ టైం వచ్చినప్పుడు, మన ఇల్లు అద్దెకిచ్చేసి మీరిద్దరూ వచ్చి నా దగ్గర ఉండిపోమ్మని. మీరేమో వినరాయే.
ఎలా కుదురుతుందిరా? అయినా ఇక్కడ మాకు బాగానే ఉందిగా. చుట్టూ స్నేహితులు బంధువులు ఉండనే ఉన్నారాయే. మరి తప్పనప్పుడు అలాగే చూద్దాంలే. బాబిగాడు పాప బావున్నారా?
అందరం బాగానే ఉన్నాం నాన్న.
శుభం. వీలైతే సెలవుల్లో పది రోజులు ఉండేలా రండి మరి.
అలాగే చూస్తా, ఉంటా మరి.
మంచిది నాన్న.
ఏమంటాడు అబ్బాయి?
ఏముంది, పాతపాటే. ఈ ఇల్లు అద్దెకిచ్చేసి మనల్ని అక్కడికి వచ్చేయమంటాడు.
వాడన్నది కరెక్టే కదండి. మనకి కొడుకైనా కూతురైనా అన్నీ వాడే. మనల్ని ఈ వయసులో చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాడిదే కదా. వాడు చెప్పినట్టుగా ఈ ఇల్లు అద్దెకి ఇచ్చేసి అక్కడికి వెళ్ళిపోతే హాయిగా మనవలతో కాలక్షేపం చెయ్యొచ్చు. ఈ ఇంటి మీద వచ్చే అద్దె డబ్బులు అబ్బాయి చేతిలో పెడితే వాడు సంతోషిస్తాడు.
వాడి సంతోషం కోసం మనం స్వేచ్ఛను వదులుకుంటామా చెప్పు పూర్ణ.
అంటే ఏమిటండి మీరనేది?
అక్కడికెడితే అన్నింటికీ వాళ్ళ ప్రాపకం మీద ఆధారపడాలి. ఆఖరికి ఇంత బెల్లం ముక్క బొగ్గను పెట్టుకోవాలనిపించినా కోడల్ని అడగాలి. ఇక్కడైతే మన ఇష్టం. మనిద్దరికీ ఇది లంకంత కొంప. తెచ్చిపెట్టే తాహతు నాకుంది, చేసి పెట్టే ఓపిక నీకుంది.
చాలేద్దరు, మీదంతా మెట్ట వేదాంతం.
వేదాంతం కాదు పూర్ణ, లోకరీతి చెప్తున్నాను. అక్కడికి వెడితే కొన్ని రోజుల దాకా మనల్ని నెత్తిని పెట్టుకుని పూజిస్తారు కొడుకు కోడలు. నిజమే. ఆ తర్వాత మొహం మొత్తుతుంది వాళ్ళకి.
ఎందుకు మొహం మొత్తుతుందండి? వాడేం పరాయివాడా? కన్న కొడుకు.
పెళ్ళయ్యే వరకే కొడుకు, ఆ తర్వాత ఎవరి కొడుకైనా సరే కోడలి భర్త అవుతాడు. అప్పుడిక కన్నవాళ్ల పట్ల గౌరవం ఉంటుందేమో తప్ప ప్రేమానురాగాలు తగ్గిపోతాయి. ఎన్ని కుటుంబాల్ని మనం చూడటం లేదు.
అంతేలేండి, కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి. మీకు ఇది మామూలేగా. వాదనలో మాత్రం ఫస్ట్. సరే, ఆ కాఫీ గ్లాస్ ఇలా ఇవ్వండి, నేను పెడతాను.
ఆ బాయిలర్లో నీళ్లు కాగుతున్నాయా
ఆ ఇంతకు ముందే నీళ్లు అందులో పోసి వెలిగించి వచ్చాను. మీరు మంచం దిగి కాలకృత్యాలు తీర్చుకునేసరికి కాగుతాయిలేండి.
అన్నట్లు ఇదిగో అన్నపూర్ణ, ఇవాళ శనివారం, రాత్రికి పెసరట్లు వేయాలి. పప్పు నానబెట్టు, మళ్ళీ మర్చిపోతావు.
అలాగేలేండి.
అబ్బా, ఏమండి మిమ్మల్నే.
ఏమిటి పూర్ణ?
ఇంకా ఎంతసేపు ఆ భగవద్గీత పారాయణం?
వచ్చేస్తున్నా. వచ్చేసా, సేవకు వేళయిందిగా.
అవునులేండి, మీకు వేళాకోళంగానే ఉంటుంది. లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రమంచం మీదకు చేరేదాకా మీకు అన్నీ అందింపులే కదా. అందుకే నాకు ఈ మోకాళ్ల నొప్పులు దాపురిచ్చాయి. లేకపోతే మీ చేత సేవ చేయించుకోవడం నాకేమన్నా సరదా అనుకుంటున్నారా?
అబ్బా, ఇప్పుడు నేనేమన్నానని అంత నిష్ఠూరంగా మాట్లాడతావు? ఇదిగో ఆయింట్మెంట్ రెడీ. కాళ్ళు ఇలా పెట్టు, మర్దనా చేస్తాను. చూసావా, మనం అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఉంటే ఇలా నాతో నువ్వు సేవ చేయించుకోగలవా?
ఇంకెంతకాలం చేస్తారులేండి ఈ సేవ. రేపో మాపో నేను ఎలాగూ గుటుక్కుమంటాను. నాకంటే ఐదేళ్లు చిన్నది మా పిన్ని కూతురు వర్ధనం. ఆ మధ్య తలనొప్పని పడుకుంది, మరి లేవలేదు. నిద్రలోనే ఎటాకొచ్చిందన్నారు. మీకు తెలుసుగా, నాకంటే ఎనిమిదేళ్లు చిన్నది. నేనేమో వయస్సు అయిపోయిన ముసలిదాన్ని. ఏ క్షణాన ఏమవుతుందో ఎవరు చెప్పగలరు? అయినా గుప్పెడంత గుండె ఆగిపోవటానికి ఉప్పెనంత జబ్బు రావాలా అని పొద్దున మీరేగా అన్నారు.
సర్లే, ఇక పడుకో, పొద్దుపోయింది.
జానకి, జానకి, ఏమో జానకి, త్వరగా రావాలి.
ఏంటండి, ఏంటా ఉత్సాహం? మీకు ఉద్యోగంలో కానీ ప్రమోషన్ వచ్చిందా?
ప్రమోషన్ కాదోయ్, ఉత్తరం ఉత్తరం వచ్చింది.
ఉత్తరమా?
యా, ఎప్పుడు లేనిది మా అమ్మ ఉత్తరం రాసింది.
ఏం రాశారు? మన దగ్గరకు వస్తున్నట్టు రాశారా?
అదేం కాదు, ఇదిగో ఆ, చదువుతాను విను. ఒరే నాన్న రాఘవ, నేను నీకెప్పుడూ ఉత్తరం రాయలేదు కదూ.
ఈవేళ రాస్తున్నాను. నా అక్షరాలు సరిగ్గా ఉన్నాయో లేదో జాగ్రత్తగా చదువుకోవాలి నాన్న. ఈ మధ్య నాకెందుకో భయం పట్టుకుంది నాన్న. అదుగో నవ్వద్దు మరి. ఏ క్షణాన నేను చనిపోతానోనన్న భయం రా. ఎందుకంటే నాకంటే చిన్నవాళ్ళు ఈ మధ్య చాలామంది చనిపోతున్నారు. నాకు అరవై ఐదేళ్లు నిండాయి నాన్న. ఒకవేళ నేను హఠాత్తుగా కన్ను మూస్తే మీ నాన్న ఒంటరివారైపోతారు. అప్పుడు ఈ ఇంట్లో ఒక్కరూ ఉండలేరు. ఆయనకెంత బెంగగా ఉంటుందో నాకు తెలుసురా. ఆ బెంగతో ఆయన కూడా అట్టే కాలం ఉండరులే. కాని ఉన్న నాలుగు రోజులు ఆయనకు ఏ లోటు రాకుండా చూసుకోవాలి కదా నాన్న. నువ్వేమో పెద్ద ఇంజనీరువి, వీధిలో బోలెడు పనులుంటాయి నీకు. కోడలి పిల్ల దగ్గర నాన్నగారికి మొహమాటం ఎక్కువ ఉంటుంది నాన్న. అందుకే ప్రత్యేకంగా ఈ ఉత్తరం నీకు రాస్తున్నాను. <laughs> ఆయనకు పొద్దున్నే బెడ్ కాఫీ తాగడం అలవాటు. అది కూడా రాత్రి డికాషన్ ఫిల్టర్ వెయ్యాలి. స్నానం అయ్యాక కవ్వంతో చిలికిన మజ్జిగ తాగుతారు. అన్నట్టు ఆయన తెలుగు పేపరే చదువుతారని నీకు తెలుసుగా నాన్న. మీ జంషెడ్పూర్లో మరి తెలుగు పేపర్ వస్తుందో రాదో. ఇకపోతే రోజూ మజ్జిగలో వెన్న తీసి ఆ వెన్నతో ప్రతి శనివారం పెసరట్టు వేసి పెట్టాలి. వేసవి కాలంలో కూడా ప్రతిరోజు వేడినీళ్లే పోసుకోమన్నారు డాక్టర్లు. రాత్రిళ్ళు పడుకునే ముందు ఒక గ్లాసు వేడి పాలు తాగుతారు. ఈ వివరాలన్నీ నీకెందుకు రాస్తున్నానో తెలుసా నాన్న? కోడలి పిల్లకు చెప్పి ఉన్న నాలుగు రోజులు ఆయనకు ఆ ప్రకారం అన్నీ జరిగేలా చూస్తావని. ఈ విషయాలన్నీ ఫోన్లో చెప్పటానికి కొంచెం సిగ్గనిపించిందిరా. ఇలా ఉత్తరంలో రాస్తున్నాను నాన్న, ఏమీ అనుకోకే. మీ నాన్నగారికి నువ్వు లోటు చేస్తావని కాదురా, ఏదో నా తృప్తి కోసం రాస్తున్నాను నాన్న, అంతే. నా పిచ్చి ఆలోచనకి నవ్వుకోకే. ఉంటాను మరి.
ఇట్లు మీ అమ్మ. చూసావా ఎలా రాసిందో? జానకి, ఏమిటి నీ కళ్ళలో ఆ కన్నీళ్ళేమిటోయ్? జానకి!
ఆ, అబ్బే ఏమీ లేదు, ఉండండి. ఇదిగో చూశారా?
ఏమిటి, మా అమ్మ నీకు ఉత్తరం రాసిందా?
ఈ ఉత్తరం మీ అమ్మగారు రాసింది కాదు, మీ నాన్నగారు నా పేరు రాశారు.
సర్ప్రైజింగ్! మా నాన్న నీకు ఉత్తరం రాశాడా? ఏం రాశాడు?
చదువుతా వినండి. అమ్మాయి జానకి.
ఎప్పుడు అబ్బాయికి రాయటమే కానీ నీ పేర ఉత్తరాలు రాయలేదు. కానీ ఇవాళ ఎందుకో రాయాలనిపించింది. ఆశ్చర్యపోకుసుమా, మొన్ననే నాకు డెబ్భై ఏళ్ళు నిండాయి. ఎప్పట్లా మీ అత్తయ్య ఆ రోజున ఆంజనేయ స్వామి గుళ్ళో ఆకుపూజ చేయించింది. నేనంటే దానికి ప్రాణం. పిచ్చిది, నా ఆయురారోగ్యం కోసం పూజలు పునస్కారాలు చేస్తుందే తప్ప తన ఆరోగ్యం గురించి బొత్తిగా పట్టించుకోదు. ఏ మనిషైనా నిండు నూరేళ్లు బతకడం కష్టం కదా. ఈ మధ్యన నా ఒంట్లో బాగుండటం లేదు. డాక్టర్లు చూసి రోగం ఏదీ లేదన్నారనుకో, నన్ను అడిగితే ముసలితనమే ఓ పెద్ద రోగం అంటాను. నాకంటే చిన్నవాళ్లే వెళ్ళిపోతున్నారు. నా తర్వాత మీ అత్తయ్య ఎలాగా మీ దగ్గరకు రావాల్సిందే. నేను లేకపోతే దానికి క్షణం తోచదు. ఆ బెంగతో అది అట్టే కాలం బతకదు. ఉన్న నాలుగు రోజులు దానికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి మీరు. అత్తా కోడళ్ల మధ్య పొత్తు కుదరదని చాలామంది అంటూ ఉంటారు. అందుకే నీకు ఉత్తరం రాయాల్సి వచ్చింది. మీ అత్తయ్యకి నువ్వంటే చాలా ప్రేమ. తన నగలన్నీ తను బ్రతికుండగానే నీకు ఇచ్చేస్తానంటూ చాలాసార్లు అంటోంది. ఈ మధ్య రెండేళ్ల నుంచి తనకి కీళ్ల నొప్పులు పట్టుకున్నాయి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు పెయిన్ బామ్ రాసి ఒక అర్ధగంటైనా మర్దనా చేయాలి. మొహమాటంతోనో సిగ్గుతోనో ఈ సంగతి తను నీకు చెప్పలేకపోవచ్చు. అందుకే ప్రత్యేకించి నీకు రాస్తున్నాను. అది బతుకున్న నాలుగు రోజులు ఓ అత్తగారిలా కాకుండా నీ కన్న తల్లిలా చూసుకుని సేవ చేయమని కోరుతున్నాను. నన్ను పిచ్చివాణ్ణిగా భావించకు. ఉంటా మరి.
ఇట్లు శివరామయ్య. అది ఉత్తరంలోని సారాంశం. ఏమిటి అలా అయిపోయారేమిటి? ఏమండి, మీ కళ్ళల్లో ఆ కన్నీళ్ళేమిటి?
ఆ, ఆ, అబ్బే, ఇందాక నేను మా అమ్మ రాసిన ఉత్తరం చదివినప్పుడు నీ కళ్ళలోకి నీళ్ళొచ్చినట్లే మా నాన్న ఉత్తరాన్ని చదువుతూ ఉంటే నా కళ్ళలోకి నీళ్ళొచ్చాయి. అంతే. ఆ, వీళ్ళ ఉత్తరాలు చదివిన తర్వాత నీకేమనిపించింది?
మీకేమనిపించింది?
భార్యాభర్తల మధ్య బంధం ఎంత అందంగా మరెంత గాఢంగా ఉండాలో అర్థమైంది.
నిజమేనండి, ఈ రోజుల్లో బంధాలు కూడా యాత్రికమైపోతున్నాయి. పేరుకి మొగుడు పెళ్ళాలన్న మాటే కాని ఎవరి దారి వారిది. ఆ ఆ ఉత్తరం కూడా ఇలా ఇవ్వండి, రెండు తీగ గుచ్చుతాను.
ఆ, వద్దు జానకి, వీటిని అన్ని ఉత్తరాల్లాగా తీగ గుచ్చొద్దు. ఆల్బంలో అతికిద్దాం. రేపు మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, అలా అందరూ ఈ ఉత్తరాలు చూడాలి, చదవాలి. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉండాల్సిన అనురాగాలు, ఆత్మీయతలు, అనుబంధాలు సడలిపోతున్న ఈ యాంత్రిక యుగంలో ఇలాంటి ఉత్తరాల్ని వాళ్ళంతా చదివి తీరాలి. ఇవి మామూలు ఉత్తరాలు కాదు, అమూల్యమైన సందేశాలు. అందుకే వీటిని భద్రపరుద్దాం.
అలాగే భద్రపరుద్దామండి.
మనిషికి మనిషికి మధ్య సంబంధాలు కృత్రిమం కాకూడదని అమూల్యం నాటిక చెప్తోంది. ఈ నాటక రచన శ్రీ జీడిగుంట రామచంద్రమూర్తి. ఇందులోని పాత్రధారులు Shrimati K Indiradevi, Shri P Suryaprabhakar Rao, Shri R L Nayak, Shrimati K S Devi. నిర్వహణ శ్రీ బి చిట్టిబాబు.